హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము పచ్చి కొబ్బరి వెల్లుల్లి కారాన్ని తయారు చేసుకుంటున్నాం. ఈ kobbari karam మనకు వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి కారాన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా మనం ఈ పచ్చి కొబ్బరి వెల్లుల్లి కారాన్ని తయారు చేసుకోవడానికి ఇలా మనము పచ్చి కొబ్బరి తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, అలానే పొట్టు తీసి వలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఒక 20 దాకా ఇందులోకి వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఒకసారి అంతా మనము బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఆయిల్ కూడా మరీ అంత ఎక్కువగా కూడా పట్టదు, 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఆవాలు, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, అలానే చిటికెడంతా ఇంగువ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇలా ఇందులోకి కొబ్బరి వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో కూడా మనకు కొద్దిగా ఆయిల్ వస్తుంది కాబట్టి ఇందులో మనము ఆయిల్ కొద్దిగా వేసుకుంటేనే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే 1.5 టీ స్పూన్ దాకా కారం, అలానే టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఇందులోకి వేసుకుని ఈ కారం, ఈ సాల్ట్ అంతా మనకు ఈ కొబ్బరి మిశ్రమంలోకి అంతా బాగా కలిసేలాగా ఈ విధంగా అంతా మనము చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మనము చాలా సింపుల్గా పచ్చి కొబ్బరి వెల్లుల్లి కారాన్ని తయారు చేసుకున్నాం. ఇంట్లో ఎప్పుడన్నా కొబ్బరికాయలు కానీ ఉంటే ఈ విధంగా ఒకసారి పచ్చి కొబ్బరి వెల్లుల్లి కారాన్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.